జస్ట్ ఆస్కింగ్ అని సమాజంలో జరిగే సంఘటనలపై ప్రశ్నించే సినిమా నటుడు ప్రకాష్ రాజ్ గారిని నేను అభినందిస్తున్నాను. సమాజంలో మంచి కొరకు ప్రశ్నించడం మంచిదే, కానీ మీరు గత ఏప్రిల్ ఇరవై నాలుగున మీ ఎక్స్ ఖాతాలో ప్రచురించబడిన Voice from Kashmir అనే వ్యాసం గురించి నేను మిమ్మల్ని ప్రశ్నించాలనుకుంటున్నాను. మీరు ప్రచురించిన Voice from Kashmir వ్యాసం చాలా అద్భుతంగా ఉంది. మీరు Kashmir గురించి, అక్కడ జరిగిన మానవ హోమం గురించి, అక్కడి ప్రజల జీవన శైలి గురించి బాగా అద్భుతంగా చెప్పారు. అయితే ఈ వ్యాసంలో ఎక్కడ ఇండియా అని కానీ ఇండియన్ పీపుల్ అని కానీ ఎక్కడా సంబోధించినట్లు నాకు అనిపించలేదు. అయితే మీరు అనొచ్చు, నేను ఇండియన్ని కాదా, నేను we are అని సంబోధించలేదా అని మీరు అంటారేమో. కానీ ఇది పెహల్గాంలో జరిగిన దుర్ఘటన. దీని గురించి మీరు ప్రపంచానికి తెలియజేసేలా ఒక వ్యాసాన్ని మీ ఎక్స్ ఖాతాలో ప్రచురించినప్పుడు ఈ ఘటనకు మూలం ఒక దేశం యొక్క కుట్ర అని మీరు ప్రపంచానికి తెలియజేయాల్సిన బాధ్యత కూడా ఉంది కదా. మీరు ప్రచురించిన ఈ వ్యాసంలో కనీసం ఐదవ పేరాలో the people of Kashmir అని సంబోధించే బదులు the people of India అని సంబోధించి ఉంటే ఎంత బాగుండేది. ఇక్కడ కశ్మీర్లు మేమంతా భారతీయులమే అంటూ జరిగిన దుర్ఘటనకు నిరసన తెలియజేస్తుంటే మీరేమో ఒక్కసారి కూడా ఇండియా అని మీ వ్యాసంలో వ్రాయటానికి మనస్కరించలేదా? అతి సామాన్యుడినైన నాకే ఈ వ్యాసంలో ఇండియా అని సంబోధించాలని అనిపించిందే, మరి మేధావులైన మీరు ఇండియా అని కానీ భారత్ అని కానీ ఎందుకు సంబోధించలేకపోయారు? అలాగే ఈ ఉగ్రకుట్రకు పాల్పడిన పాకిస్తాన్ పేరు కూడా మీరు ఎత్తకపోవడం గమనార్హం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే నా రీచ్ ఇంకా పెరుగుతుంది. దయచేసి లైక్ చేయండి.